యాష్కిజంతాలో అవంతా ఇది రిఫర్ టైప్ కలక్షన్ ఉంటా చాలా యాక్టివ్ చేస్తారు అది అన్నమాట వీ ఇతారకు మొత్తం విష్ ఉంటారు అవందరూ తమ ఆనందం కోరుతారు లేదో తీరుకోవడానికి అతను ఇంజెక్ట్ ఉంటాడు వ్యాపారంలో అతను తీసుకోడానికి చాలా మంది ఉంటారు దీనికப்புறం మనం పబ్లిక్ పోర్టల్స్ నుంచి వచ్చేటప్పుడు ఎక్కడ నా హోమ్ పేజ్ లో గానీ ఎక్కడ నా ఫీల్డ్ లో గానీ ఎవనే ఇప్పుడు

అది మాకు చెప్తాము ప్లస్ మమ్మల్ని వెళ్ళినప్పుడు తిరిగేటప్పుడు మమ్మల్ని